Hi friends, welcome to my channel. మనం ఈరోజు చేసుకోబోయే రెసిపీ జొన్న దోశలండి. జొన్న దోశలకు కావాల్సిన పదార్థాలు: జొన్నలు రెండు గ్లాసులు తీసుకొని ఎయిట్ అవర్స్ నానబెట్టుకోవాలండి. అలాగే మినప్పప్పు మినప్పప్పు నేను పొట్టు మినప్పప్పు వేసానండి. మినప్పప్పు రెండు గ్లాసులకు ఒక గ్లాస్ మినప్పప్పు నానబెట్టుకోవాలండి. మనం నానబెట్టుకున్న మినపప్పును గ్రైండ్ చేసుకుందామండి. ఇలా అలాగే కొన్ని మెంతులు కూడా వేసానండి నానబెట్టేటప్పుడు, మీరు కూడా వేసుకోండి. మినప్పప్పును ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు జొన్నలను గ్రైండ్ చేసుకుందామండి. జొన్న పిండి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని మినప్పిండిలో కలిపేసుకోవాలండి. మార్నింగ్ చూడండి, పిండి మంచిగా పులిసిందండి. ఇప్పుడు మనం వేరే గిన్నెలోకి తీసుకొని దోశ వేసుకుందామండి. సారీ, చిన్న గిన్నెలోకి తీసుకున్నామండి. కొన్ని వాటరు, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందామండి. మంచిగా దోశ బ్యాటర్ చిక్కగా కాకుండా మరీ పలచగా కాకుండా దోశ వేసుకునేలాగా కలుపుకోవాలండి. దోశ వేసుకుందామండి. పెనం వేడెక్కింది, వాటర్ వేసి ఇలా కొత్తిమీర, తరిగిన కొత్తిమీర, మిర్చి, ఉల్లిపాయలు అవన్నీ వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్తో సర్వ్ చేసుకుందామండి. దోశ ఎర్రగా మంచిగా కాలిందండి. ఇప్పుడు చూడండి దోశని. ఇప్పుడు పుదీనా చట్నీ విత్ జొన్న దోశ, కమ్మ కమ్మనైన దోశ is ready. Wow, గుమగుమలాడుతుందండి. చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా చేసుకోండి. Thank you for watching.